ఎఫేస్లోకి రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఇదే అధ్యాయంలో ఐదవ వచ్చిన వాళ్ళు అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత సచిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను కృపచేత మీరు ఏం చేశారట కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు ఇప్పుడు గారు మంచిగా దమ్మున్న వాక్యాన్ని చెప్తే లేకుంటే రక్షింపబడ్డారా స్వస్థత వరాలని చెప్పి మోసం చేస్తే రక్షింపబడ్డారా టచ్ అని అంటే రక్షింపబడ్డారా దయాలు పోతే కొద్దిమంది గారిడీ విద్య కలిగిన వాళ్ళలాగా ఈ పాస్టర్ గారు దయాలు వదిలేస్తాడని రక్షింపబడ్డారా లేకుంటే కులం ద్వారా మరి సొబ్బమ్మ ఎల్లమ్మ పుల్లమ్మ మందిరానికి వెళ్తున్నారని మీరు మందిరానికి వెళ్ళి రక్షింపబడ్డారా లేకుంటే పక్కింటామా భక్తి వృత్తిని తీసుకుంది అమ్మ మా ఆయన ఊకడు నేను కూడా భక్తి భక్తి వృష్ణం అనుకొని భక్తిని తీసుకొని రక్షింపబడ్డారా ఏ రక్షణ కావాలి మీకు ఎలాంటి రక్షణ కావాలి ఈ రక్షణ ఈ కృప ఎలాగ ఉందో తెలుసా అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి ఎవరి మీద కరుణా సంపన్నుడై ఉన్నాడు ఆయన మానవ జాతి ప్రజల మీద కరుణా సంపన్నుడై ఉన్నాడు పాపుల మీద కరుణా సంపన్నుడై ఉన్నాడు దోషుల మీద కరుణా సంపన్నుడై ఉన్నాడు అర్హత లేని మనుషుల మీద కరుణా సంపన్నుడై ఉన్నాడు దగ్గరకు పోవటానికి కూడా వీలు లేని జన సమూహం విషయాలలో కరుణా సంపన్నుడై ఉన్నాడు ఆయన ఆయన ప్రేమమూర్తిగా ఉన్నాడు ఆయన ప్రేమించాడు హక్కును చేర్చుకున్నాడు అందరినీ